హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, భూమి అయితే బయట అంటే భూమి బాగా తలస్నానం చేసేసి బయట ముగ్గు వేయాలి అనేసి వచ్చేసి ఉంటుందన్నమాట. బయట ముగ్గు వేస్తూ ఉంటే అక్కడే కూర్చున్న గగన్ అయితే అంటే ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేస్తూ ఉంటే భూమిని అదే తదేకంగా చూస్తూ ఉంటాడనమాట. భూమి ఏం తెలియనట్టు అంటే ముగ్గు వేస్తూ ఉంటుందన్నమాట. కానీ గగన్ అయితే భూమిని వదలకుండా అలానే చూస్తూ ఉంటాడనమాట. చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటాడనమాట. కానీ భూమి మాత్రం సడన్గా ఒకసారి గగన్ వైపు చూసేసరికి గగన్ అయితే మొహం తిప్పుకుంటాడనమాట. మళ్ళీ గగన్ అయితే భూమిని మళ్ళీ చూస్తూ ఉంటాడనమాట. గగన్ అలా చూస్తూ ఉండడం చూసేసి భూమి అయితే సరే ఇక ముగ్గు అయిపోయింది, మనం వెళ్ళిపోవాలి అనేసి లేచి నించుంటుందనమాట. సడన్గా అప్పుడే గగన్ అయితే వెనకాల నుంచి వచ్చేసి భూమిని అయితే హక్ చేసుకుంటాడనమాట. హక్ చేసుకొని చేతిలో ముగ్గు తీసుకొని, ఈ ముగ్గు చాలా అంటే చాలా బాగుంది, ఈ ముగ్గు నీ మొహానికి పూస్తుంటే ఇంకా అందంగా ఉంది అనేసి అలా భూమి చంపకి రాసేసి ఆ చంప నుంచి తన మొహానికైతే రుద్దుకుంటాడనమాట. అంటే భూమికి ఇంకా గగన్ అయితే దగ్గర అయిపోతూ ఉంటాడనమాట. అప్పుడే భూమి అయితే, నువ్వు ఇంతకుముందు ఆ టెక్నికల్ ఏదో అమ్మ గుర్తుగా చేసావు కదా, అది నాకు చాలా బాగా నచ్చింది బావా, thank you బావా అనేసి అంటూ ఉంటే, సరే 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 ఓకే ఓకే అనేసి గగన్ అయితే అంటూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ అనే విషయాలు. Please like, share, subscribe my channel and thank you for watching.